హలో అండి, welcome back to our YouTube channel BhagyasWorld. Hi అండి అందరికీ. ముందుగా మీ అందరికీ నేను చెప్తున్న, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. వేరే వాళ్ళకి కనిపిస్తుంది అనమాట. మనది షేర్ చేస్తే కొత్తగా కనిపిస్తుంది అనమాట. ఇప్పటి వరకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని చూడడానికి యూజ్ అవుతుంది అది అనమాట. ఇవాళ నేను ఒక రెసిపీ చూపించబోతున్నాను మీకు. మీకు ఈ ఐటమ్స్ అన్నీ చూస్తే మ్యాక్సిమం అర్థమయ్యే ఉండొచ్చు. ఎవరికైనా అర్థం అవ్వకపోతే కనుక నేను ఇప్పుడు చెప్పేస్తాను. ఎట్లాగూ అన్నీ చూపిస్తున్నాను, మెయిన్ ఇంగ్రీడియంట్ చూపించలేదు. మెయిన్ ఇంగ్రీడియంట్ లాస్ట్లో చూపిస్తాను, దాన్ని బట్టి అర్థమైద్ది అనమాట ఏం చేస్తున్నాను అనేది. ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. మీరు ఖచ్చితంగా కనుక లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వచ్చేస్తే మేము ఈరోజు దద్దోజనం చేస్తున్నాం అమ్మవారికి ప్రసాదంగా. దానికి దద్దోజనం ప్రిపరేషను రైస్, పెరుగు, పాలు రెండు యాడ్ చేయాలి. క్వాంటిటీ అంటే నేను చెప్పట్లేదు, ఒక్కొక్కరికి కొంచెం ఎక్కువ పట్టొచ్చు, ఒక్కొక్కరికి కొంచెం తక్కువ పట్టొచ్చు. అందుకని నేను మెజర్మెంట్స్ చెప్పట్లేదు. కేజీకి అయితే కేజీ పాలు, కేజీ పెరుగు అలా సరిపోయిద్ది. లీటర్ పాలు, లీటర్ పెరుగు. మేమేంటంటే ఇంకా మంచిగా బాగా తిక్కుగా అట్లా ఉండాలన్నమాట. కేజీ రైస్కి 2 కేజీలు పెరుగు, లీటర్ పాలు యాడ్ చేసాము. దాంట్లో సగం అంతా కలిపేసేసి పోపుకి సగం ఆయిల్, సగం నెయ్యి రెండు యాడ్ చేశాను. పోపు చూస్తున్నారు కదా మీరు ఎలా అయితే పోపు చేస్తున్నాను. మీరు ఇలాగే చేస్తారా దద్దోజనంకి పోపు, లేదంటే ఇంకేమైనా డిఫరెంట్గా చేస్తారా? ఎవరైనా డిఫరెంట్గా చేసేవాళ్ళు ఉంటే కామెంట్లో తెలియజేయండి. మిరియాలు అయితే కొంచెం కచ్చపచ్చిగా దంచుకున్నాను, కొంచెం మిరియాలలాగే వేసేసాను అనమాట. ఎందుకంటే ఆ ఫ్లేవర్ తెలియాలని అలా దంచాను. దంచడం అంటే నేను రోట్లో కూడా దంచలా, చిన్న గిన్నెలో వేసి పప్పు గుత్తితో అట్లా అనేసాను అనమాట. కొంచెం బ్రేక్ అయినాయి అంతే. అల్లం తురుము, మీకు ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపించాను, అందుకే నేను మెన్షన్ చేయలేదు. మీకు ఇంగ్రీడియంట్స్ ఒకసారి చెప్పేస్తా చూడండి. తాలింపు గింజలు, జీలకర్ర, ఉప్పు మనం ఆల్రెడీ యాడ్ చేసుకుంటాము. దీనిలో మెయిన్ నేను ఒకటి యాడ్ చేసింది ఏంటంటే సొంటి. సొంటి కొంచెం నేతిలో వేయించి దాన్ని పొడి చేసుకున్నాను. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. అది మీరు కూడా ఎవరైనా కొత్తగా ఇలా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో టేస్ట్ ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ అల్లం తురుము, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మిరియాలు, సొంటి ఇవన్నీ యాడ్ చేసేసేటప్పటికి కొంచెం ఇంగువ అదంతా యాడ్ చేసేటప్పటికి చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఎవరన్నా తెలియకపోతే దద్దోజనం ఎలా చేయాలో ఫాలో అవ్వండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే మనకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంటండి, మీరు నవరాత్రులు చేసుకుంటున్నారా? మీరు ఎలా చేసుకుంటున్నారు? మేము అంటే ప్రత్యేకంగా అమ్మవారిని పెట్టుకొని అలా ఏం చేసుకోము, జస్ట్ ఇంట్లో దీపారాధన చేసుకుంటాము. అది ఇంకా ప్రత్యేకంగా అమ్మవారిని నిలబెట్టి అలా ఏం చేయము. మీరు ఎలా చేసుకుంటున్నారు? మీ విశేషాలు ఏంటి? ఒక చిన్న కామెంట్ చేయండి, తెలుసుకుందాము. ఇంకేంటండి, మన ఛానల్లో వీడియోస్ ఎలా వస్తున్నాయి ఏంటి, మీకు ఎలా అనిపిస్తుంది ఒక చిన్న కామెంట్ చేయొచ్చు కదా. మీరు ఎవరికైనా షేర్ చేయండి. షేర్ చేస్తే మోర్ వ్యూస్ వస్తాయి అన్నమాట. ఎవరికైనా తెలియని వాళ్ళకి మన ఛానల్ తెలుస్తుంది. చూడండి, లాస్ట్లో ఫైనల్గా గార్నిష్ చేస్తున్నాము. Thanks for watching. Must and షుడ్గా like చేసి షేర్.